హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలి అనుకుంటున్నాం. మనకి అనుభవము మనం పెరిగే కొద్దో లేకపోతే మన వయసు బట్టో లేకపోతే ఇంకో దానివల్ల మనకి అనుభవం ఉండదు. ఏమంటే మనకి తగిలే ప్రతి ఒక్క చిన్న చిన్న గాయాల వల్ల మనకు అనుభవం నేర్పిస్తుంది. మన గుణపాఠం అంటారు కదా, మనకి తగిలే ప్రతి ఒక్క గాయం మనకి అనుభవం నేర్పిస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది, ఎవరితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది, ఎవరు నా వల్ల అని నేర్పిస్తుంది, ఎవరు పరాయి వల్ల అని నేర్పిస్తుంది, ఏది మంచా అని నేర్పిస్తుంది, ఏది చెడా అని నేర్పిస్తుంది. ఇదేంటి నీకేదో పెద్ద తెలిసిందని లెక్క చెప్తున్నావు అనుకోకండి. నా వయసుకి ఈ పాటికి అన్ని గుణపాఠాలు అయితే మేము బాగా నేర్చుకున్నాం. ఏది మంచో ఏది చెడో ఎన్ని చూడాలో అన్నీ చూసినాం. కానీ ఒక్కటి మాత్రం అనుభవం ఎప్పటికైనా మన మంచికే నేర్పిస్తుంది. ఎందుకంటే మనకు తగిలే ప్రతి ఒక్క చిన్న చిన్న గాయం కానీ మనకి ప్రతి చిన్న అను అనుభవం మాత్రం బాగా నేర్పిస్తుంది. ఎందుకంటే ఇది మాత్రం పక్కా గ్యారంటీ. కావాలంటే ఒకసారి మీ జీవితాల్లో ఎన్ని మీకు ఎన్ని అనుభవం మీకు ఎన్ని అనుభవం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. Okay, bye.